హాయ్ అండి, welcome to Tamil Durga shorts. ఇంకా మార్నింగే పనులన్నీ అయిపోయిన తర్వాత ఒక 11:30 ఆ టైంకి అయితే మొన్న నైట్ గ్యాస్ అయితే అయిపోయిందనమాట. తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకొచ్చారు. ఎందుకంటే వర్షం వస్తుంది కదా, ఆ టైంలో పొయ్యి అయితే వెలిగించలేము. అన్నీ రెడీగా ఉన్నాయి కానీ మట్టి పొయ్యి కూడా ఉంది, కానీ వెలిగించేంత ఓపిక లేక ఇంకా నేనే ఎవరినైనా అడగండి అంటే మా అత్తయ్య తెలిసిన వాళ్ళని అయితే అడిగారనమాట. బస్సు ఉంటుంది వాళ్ళకి, వాళ్ళ ఇంట్లో అయితే ఉందన్నమాట గ్యాస్ రెడీగా. పల్లెటూరులో అయితే రెండేసి బండ్లు మెయింటైన్ చేయరండి ఎవరో కానీ. ఇంకా మన టైం బాగుంది కాబట్టి ఆ రోజైతే గ్యాస్ ఉంది. ఇంక ఇవాళ అయితే మరి మనం వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి ఇవాళ అయితే గ్యాస్ బండి వచ్చిందనమాట. ఇంకా మా ఆయన అయితే ఆ పని దగ్గర పని జరుగుతుంది కదా, అక్కడి నుంచి వచ్చి అయితే ఖాళీ బండి ఇచ్చి గ్యాస్ అయితే తీసుకున్నారు. ఆయనకి ఫోన్ల మీద ఫోన్లు వచ్చేస్తున్నాయి. ఎందుకంటే ఎప్పుడు మంగళవారం మంగళవారం అందరూ బుక్ చేసుకుంటూ ఉంటారంట, అందువల్ల చాలామంది అయితే కాల్స్ చేస్తున్నారు. ఇంకా నేను ఈ లోపు అయితే ఫ్రెష్ అయ్యే ముందు అయితే దేవుడి సామాన్లన్నీ తోమేసుకున్నానండి. తోమేసిన తర్వాత ఎండలో అయితే పెట్టుకొని ఇంకా పైకి వచ్చి అయితే బట్టలు అయితే నానబెట్టుకుంటున్నాను. చిన్నునైతే ఇంకా పడుకోబెట్టలేదండి, వాడు 2 నిమిషాలు అయితే పడుకొని లేచిపోయాడు అనమాట. ఇంకొకేసారి అన్నం తిన్న తర్వాత పడుకోబెడదామని చెప్పి అయితే వాళ్ళ బాబాయ్కి అయితే ఇచ్చి నేను ఇంకా మిగిలిన పని అయితే చేసుకుంటున్నాను అనమాట. బట్టలు నానబెట్టి ఇంక నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి. వచ్చి గడపలకి అది పసుపు రాసుకున్నాను. ఇంకా దేవుడి సామాన్లు కూడా శుభ్రంగా తుడిచేసుకొని పసుపు కుంకుమ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా దేవుడి గదిలో కూడా శుభ్రంగా తుడిచేసాను కాబట్టి ఒక ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఒక పద్మ లాంటి ముగ్గు అయితే వేసేసుకుని ఇంకా దేవుడి సామాన్లు అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇంకెందుకంటే సాయంత్రం దీపారాధన చేసుకుందామని చెప్పి కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది కదా, దానికోసం మంగళవారం శుక్రవారం ఇలా అయితే చేస్తాను. మోస్ట్లీ మంగళవారం ఎక్కువ చేయను కానీ ఫ్రైడే మాత్రం కంపల్సరీగా చేస్తాను. ఇవాళ మంగళవారం కదా, అందుకే సరే చేద్దాంలే, ఇంకా ఎలాగో ఫిఫ్త్ డే కదా అని చెప్పి మొత్తం అయితే శుభ్రం చేసుకున్నాను. ప్లీజ్ మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.